Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
నేటి రాజకీయాలలో నమ్మిన వ్యక్తుల్ని మోసం చేసే నాయకులు ఎంతోమంది ఉన్నా కూడా తను నమ్మిన నాయకుడి కోసం, తన వాళ్ళు కోసం పరితపించే వ్యక్తి మన సాదు రమేష్ రెడ్డి. జిల్లా రాజకీయాలని తాను ఎక్కడ ఉంటే అక్కడ విజయం, తాను ఎక్కడ పోటీ చేస్తే అక్కడ ఘన విజయం. అది తుమ్మల నైజం. అలాంటి తుమ్మలకు అత్యంత సన్నిహితుడు, గర్వించదగ్గ వ్యక్తి మన సాధు. ఇప్పుడు అప్పుడు కూడా జిల్లా రాజకీయాలని శాసించే తుమ్మలకు అత్యంత సన్నిహితుడు, నమ్మకశాలి అయిన మన సాధు తాను రాజకీయాల కంటే ముందు కూడా వ్యాపారం చేస్తూ సామాజిక సేవ తన వంతు బాధ్యతగా ఎంతోమందికి సహాయపడ్డ వ్యక్తిగా మంచి పేరు సాధించుకున్న మన సాదు రమేష్ రెడ్డి తుమ్మలకు అనుచర గణం నుంచి రానున్న రోజుల్లో మంచి పదవులు ఆశించి అవరోధించి ఖమ్మం జిల్లా గర్వించే విధంగా మంచి పనులు చేస్తూ తుమ్మల నాగేశ్వరరావు ఆశయ సాధన కృషి చేయాలని, వారికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి నామినేటర్ పదవిని కట్టబెట్టాలని ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు కోరుకుంటున్నారని కాంగ్రెస్ యువజన నాయకులు మంగిలాల చౌహాన్ ఒక ప్రకటనలో తెలియజేశారు.